భారతదేశంపై మాటు వేశారు. అప్రమత్తంగా లేకపోతే మీ అకౌంట్లో ఉన్న డబ్బులు ఈ సైబర్ ఫ్రాడ్ కాల్స్ ద్వారా ఇప్పుడు మీ అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం మాయమైపోతాయి. సైబర్ అటాక్స్ మీకు ఏదో రకంగా ఎక్కడో చుంటే ఒక చిన్న ఫేక్ కాల్స్ వస్తాయి. మీరు ఏమాత్రం గ్రహించకుండా వాళ్ళు చెప్పిన ప్రతిదానికి ఒకటి నొక్కండి, రెండు నొక్కండి, మూడు నొక్కండి అని మిమ్మల్ని మాటల్లో మాటు పెట్టి మీ అకౌంట్లో ఉన్న డబ్బులు మొత్తం కాజేస్తారు. ఇప్పుడు భారతదేశంపై కమ్ముకొస్తున్న సైబర్ అటాక్స్ ఇవి. మీరు ఎవరైనా కాల్స్ చేస్తే ఏదో ఒక యాప్స్ నుంచి మీకు లింక్స్ వస్తుంటాయి, మీకు యూజ్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి ఏదో ఒక టైంలో దాన్ని ఓపెన్ లింక్ చేశారంటే మాత్రం మీ పని కథమంతే. అసలే భారతదేశంలో చట్టాలు, ప్రభుత్వాలు ఈ రెండింటి మీదనే ఆధారపడి పనిచేస్తున్నాయి. ఎప్పుడైతే డిజిటలైజేషన్ అమౌంట్స్ని ప్రజలు వినియోగించుకుంటున్నారో, ఈ ఆధార్ కార్డు లింక్స్ని ప్రతిదానికి లింకప్ చేస్తున్నారు, దీనివల్లే మన భారతదేశంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ మొత్తం కుంగిపోయిందనేది వాస్తవం. ఎక్కడ చూసినా భారతదేశంలో సైబర్ కీ అంటే లైక్ that cyber attack ద్వారా డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు మన భారతదేశంలో ఇప్పటి వరకు వచ్చినటువంటి కంప్లైంట్స్ చూసుకుంటే లాస్ట్ 2024 వరకు చూసుకుంటే 26,049 కంప్లైంట్స్ రికార్డ్ అయినట్టుగా ఉంది. అంటే ఇవి 2019 నుంచి 2024 వరకు వచ్చిన కంప్లైంట్స్. మరి ఈ కంప్లైంట్స్కి పరిష్కారం దొరికిందా? వీళ్ళ డబ్బులు తిరిగి వచ్చాయా? 2019 నుంచి 2020 వరకు, 2021 నుంచి ఇంచుమించు ఇన్ని కంప్లైంట్స్ వేటి నుంచి కూడా పరిష్కారం అనేది దొరకలేదు. దీనికి పరిష్కార మార్గాలు వెతుకుతే ఒకటే, ఎటువంటి ఫేక్ కాల్స్కి ఏవి కూడా మీరు యాక్ట్ ఇవ్వకూడదు. కొద్దిమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళైతే అప్రమత్తంగా ఉండడం వల్ల ఎటువంటి కాల్స్ని ఎత్తకోకుండా, ఎటువంటి కాల్స్కి వాళ్ళు ఇచ్చేటువంటి దానికి సమాధానం ఇవ్వకుండా ఉండడం వల్ల వాళ్ళు దీని నుంచి తప్పించుకోగలుగుతున్నారు. కానీ మన ఇంట్లో వాళ్ళు అంటే పేరెంట్స్ చదువుకున్న వాళ్ళు ఉంటారు, చదువుకోలేని వాళ్ళు ఉంటారు. కొంతమంది చిన్నపిల్లలు కూడా మొబైల్స్ ఇంట్లో వాళ్ళు ఇస్తుంటారు. కొన్ని ఫేక్ కాల్స్ వస్తుంటే లింక్స్ని ఓపెన్ చేస్తూ ఉంటారు. ఇలాంటివి చేయడం వల్ల సైబర్ నేరగాళ్లకు మీ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బు చాలా ఈజీగా వెళ్ళిపోతుంది.
ఇంకొకటి ఏంటంటే, ఈ మధ్యన సైబర్ నేరగాళ్ళు కొన్ని కాల్స్ చేసినప్పుడు it's a digital arrest అని చెప్పేసి ఒక డైలాగ్ కూడా వాడుతున్నారు. చాలామంది పౌరులకు మనకు దీని మీద అవగాహన లేకపోవడం వల్ల, దీనివల్ల ఎంతోమంది డబ్బు పోగొట్టుకున్న వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఈరోజు మార్నింగ్ కూడా నాకు ఒక కాల్ వచ్చింది. అది ఎలాంటిదంటే, ఏపీఎస్ఆర్టీసీ నుంచి లాస్ట్ ఇయర్ నేను ఒక ఫ్యూ డేస్ బ్యాక్ ఒక అంటే విజయవాడకు ఊరికి వెళ్ళాను. ఆ ఊరికి వెళ్ళడం వల్ల మీ యొక్క ప్రయాణం బస్సు స్పీడ్గా వెళ్ళిందా స్లోగా వెళ్ళిందా అని చెప్పేసి నాకు వచ్చింది. నెంబర్ 1 1 కొట్టండి, 2 కొట్టండి, ఇంత చెప్తున్నా నేనే నొక్కాను. సో మన మైండ్ అనేది ఆ టైంలో అవతల వ్యక్తి ఏం చెప్తాడో, ఏ సిచ్యువేషన్లో అని చెప్పి ఒక రింగ్ కాల్కి మనం వెంటనే రియాక్షన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. సో సైబర్ నేరగాళ్ళు భారతదేశంపై ఇప్పుడున్నటువంటి వ్యక్తులు ఎక్కడెక్కడెక్కడెక్కడో ఉండి సమ్ లాంగ్వేజెస్, వాళ్ళకి హిందీ వస్తుంది, మలయాళం వచ్చింది, కన్నడం వస్తుంది, తమిళ్ వస్తుంది, అన్ని భాషలు వచ్చినటువంటి వ్యక్తులు వీళ్ళు. సో మీ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు మొత్తం పోయే అవకాశాలు ఉన్నాయి. సో నేను చెప్పేది ఒకటే, చాలా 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 చాలామంది లక్షల్లో పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, కోట్లలో పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అందరికీ మీకు తెలుసు. అప్రమత్తంగా ఉండండి, లేకపోతే మీ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులు మటుమాయం. ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి అంటే చూడండి, మీ ఎట్లా చెప్పాలబ్బా, 2012 నుంచి 2024 వరకు సైబర్ క్రైమ్స్ ద్వారా ఏవేవి అంటే కంప్లైంట్స్ వచ్చినట్టువి ఒకసారి చూసుకుంటుంటే 2012లో 3047 కానీ, 2013లో 5693 కానీ, ఇలా సైబర్ క్రైమ్లు పెరుగుకుంటూ వెళ్ళాయి. ఇవన్నీ సైబర్ క్రైమ్లు ఎవరికి కూడా పరిష్కారం అనేది జరగలేదు. కొద్దిమందికి జరుగుతున్నాయి, కొద్దిమంది జరగట్లేదు. సో మీరు అప్రమత్తంగా లేకపోతే, ఎటువంటి ఫేక్ కాల్స్కి మీరు రియాక్ట్ ఇవ్వకపోతే, మీ ఇంట్లో ఉన్నటువంటి పేరెంట్స్కి కానీ మీరు చుట్టుపక్కల వాళ్ళకు కూడా అవగాహన కల్పి అనేదే ఈ యొక్క వీడియో ఉద్దేశం. ఎనీవేస్, నేను ఎప్పుడు చెప్పే చివరి మాట, జై హింద్, సత్యమేవ జయతే, వందే మాతరం.